నా పేరు కొంపల్లి సత్యనారాయణ గుప్తా, తెలంగాణ ఆర్యవైశ్య సమితి ఫౌండర్ అండ్ చైర్మన్. ఆ, ప్రత్యేకంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఆర్యవైశ్యుల కోసం, ఆర్యవైశ్య నిరుపేదలైన ఆర్యవైశ్యులు చాలా మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం చాలా పోరాటాలు కూడా చేశాము. కరోనా టైంలో కూడా చాలా కరీంనగర్లో అక్కడ ఇక్కడ మొత్తం వినతి పత్రాలు కూడా కలెక్టర్ ద్వారా అందరికి ఇవ్వడం కూడా జరిగింది. ఆ, గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ గురించి పట్టించుకొని ఆ, మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ఒక ఆ, మహిళ కింగ్ అయినటువంటి మన కల్వల సుజాత గారికి ఆ, ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఆ, ఆ, మేడం గారు సానుకూలంగా స్పందించారు. ఆ, మేడం గారిని కలవడానికి మేము మా కమిటీ సభ్యులు అయిన ప్రధాన సలహాదారు దాచపల్లి దేవేందర్ గుప్తా మరియు ఉమ్, రాష్ట్ర ప్ర- రాష్ట్ర ఉపాధ్యక్షులు బీరెల్లి చంద్రశేఖర్ గుప్తా, ఆ, రాష్ట్ర ఆ, జాయింట్ సెక్రటరీ మన గజ్జి ఉపేందర్ గుప్తా, ఆ, రాష్ట్ర జనరల్ సెక్రటరీ వచ్చి నవీన్ కుమార్ గుప్తా, ఆ, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ ఆ, ఉమాశంకర్ గుప్తా, మేము అందరం కలిసి ఈరోజు మేడం గారికి ఆ, ఆర్యవైశ్య మా ఆర్యవైశ్య సమితి మా రెండు వేల మంది సభ్యుల తరఫున ఒక వినతి పత్రం ఇవ్వడానికి మేము ఆ, అవకాశం దొరికింది. ఈ రోజు ఇచ్చాము. ఆ మేడం గారు సానుకూలంగా స్పందించారు. మేడం గారికి ఒక శాలువాతో సన్మానించి ఆ, మేము చేశాము. ఆ, ఇంకా ఒకటి ఏంటంటే, మాకు ఆ, ఈ రెండు వేల మంది కూడా ఎలాంటి ఉమ్, ఒకవేళ నిజమైన ఒకవేళ నిరుపేదలు అనుకున్నట్టయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని చెప్పేసి సుజాత మేడం గారు మాట ఇవ్వడం జరిగింది. ఆ, ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా thanks.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు చింతల్ బస్తీలోని ఆర్యవైశ్య మహాసభ కార్యాలయంలో తెలంగాణ ఆర్యవైశ్య సమితి తరపున తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి కల్వ సుజాత గారికి ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాద అభినందనలు తెలియజేస్తూ ఘన సత్కారం చేయడం జరిగింది. ఈ తెలంగాణ ఆర్యవైశ్య సమితిలో దాదాపు రెండు వేల మంది సభ్యులు ఉన్నారు. పలు జిల్లాలో, తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాలో ఉన్నారు. వీరందరి తరపున లక్షలాది నిరుపేద ఆర్యవైశ్య కుటుంబాలు ఏవైతే బాధపడుతున్నారో అందులో నిజమైన వారిని గుర్తించు మా దృష్టికి వచ్చిన వారి యొక్క ఏమైతే స్టడీ తరపున కావచ్చు, ఆరోగ్య సందర్భంగా, నిరుపేద ఇంకేదైనా సందర్భంగా కావచ్చు, మాకు వచ్చిన వినతి పత్రాలను ఇక తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీమతి కల్వ సుజాత గారికి మన సంస్థ తరపున అందజేయడం జరుగుతుంది. అలాగే మా కార్యవర్గ సభ్యులను కూడా గుర్తిస్తామని ఈ సందర్భంగా వారు సానుకూల స్పందన కూడా తెలియజేశారు. ఏ టైంలోనైనా మీకు ఖచ్చితంగా మేము అందుబాటులో ఉంటామని వారు తెలియజేసినారు. వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇంత గొప్ప పదవి ఇచ్చినందుకు తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ ఆర్యవైశ్య స- సమితి తరపున ఎవరైనా సరే నిరుపేద కుటుంబాలు, తెలంగాణ అన్ని జిల్లాలలో ఉన్న నిరుపేద కుటుంబాలు, మీకు ఏమైతే కష్టాలు నష్టాలు ఏవైతే ఉన్నాయో మీరు వినతి పత్రం రూపంలో మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము ఒక వారధిగా సం- సంస్థ మన ఆర్యవైశ్య కార్పొరేషన్ కానీ తెలంగాణ సర్కారు కానీ ఒక వారధిగా పనిచేస్తూ మేము కూడా మా కార్యవర్గ సభ్యులందరము ఏ మూకుమ్మడిగా ఏకంగా ఇక్కడికి విచ్చేసి వారికి ఆ వినతి పత్రం సమర్పించి ఖచ్చితంగా మన తరపున ఒకరిదిగా ప్రతి నెల కానీ ప్రతి వారం కానీ ఎంతో మందికి, ఒకరిద్దరు కానీ పది మందికి కానీ వారికి మన సంస్థ తరపున ఆ ప- ప్రగతి ఫలాలు అందజేయడమే మా లక్ష్యంగా పనిచేస్తాము, ముందుకెళ్తున్నాము. జై వాసవి. ఈ సందర్భంగా తెలంగాణ ఆర్యవైశ్య సమితి ఫౌండర్ చైర్మన్ శ్రీ కొంపెల్లి సత్యనారాయణ గుప్తా గారి సారథ్యంలో, అలాగే ప్ర- సంస్థ ప్రధాన సలహాదారుడు దాచేపల్లి దేవేందర్ గుప్తా, అలాగే తెలంగాణ ఆర్యవైశ్య సమితి ఉపాధ్యక్షుడు శ్రీ బీరెల్ చంద్రశేఖర్ గుప్తా, అలాగే మరొక ఉపాధ్యక్షుడు శ్రీ కొంపెల్లి ఉమాశంకర్ గుప్తా, అలాగే తెలంగాణ ఆర్యవైశ్య సమితి జాయింట్ సెక్రటరీ శ్రీ గజ్జి ఉపేందర్ గుప్తా, అలాగే మళ్ళా మరొక ఆర్యవైశ్య బంధువు తెలంగాణ ఆర్యవైశ్య సమితి జనరల్ సెక్రటరీ, ఇంటి పేరు
కొండూరు నవీన్.
కొండూరు నవీన్ గుప్తా గారు కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి. రైట్.